తెలంగాణ కుంభమేళాగా చెప్పుకునే మేడారం జాతరకు ట్రస్ట్ బోర్డు ఎంపికపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. జాతరకు మరో ఇరవై ఏడు రోజులే మిగిలి ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బోర్డు ఏర్పాటుపై మంత్రులు కొండా సురేఖ, సీతక్క సమాలోచనలు జరుపుతున్నారు. మరోవైపు చైర్మన్ పదవి ఆదివాసీలకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణకు కుంభమేళాగా చెప్పుకునే మేడారం జాతరకు ట్రస్ట్ బోర్డు ఎంపికపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. జాతరకు మరో ఇరవై ఏడు రోజులే మిగిలి ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బోర్డు ఏర్పాటుపై మంత్రులు కొండా సురేఖ, సీతక్క సమాలోచనలు జరుపుతున్నారు. మరోవైపు చైర్మన్ పదవి ఆదివాసులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ కుంభమేళాగా చెప్పుకునే మేడారం జాతరకు ట్రస్ట్ బోర్డు ఎంపికపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. జాతరకు మరో ఇరవై ఏడు రోజులే మిగిలి ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక బోర్డు ఏర్పాటుపై మంత్రులు కొండా సురేఖ, సీతక్క సమాలోచనలు జరుపుతున్నారు. మరోవైపు చైర్మన్ పదవి ఆదివాసులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
రైట్, మనం చూస్తున్నాం తెలంగాణ కుంభమేళాగా చెప్పుకుంటారు మేడారం జాతర అంటే. ఇంకా ఇరవై ఏడు రోజుల సమయం మాత్రమే ఉన్నప్పటికీ కూడా ఇంకా ట్రస్ట్ బోర్డుకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మంత్రులు మనం చూస్తా ఉన్నాం, కొండా సురేఖ కావచ్చు, సీతక్క కావచ్చు, దీని గురించి సమాలోచనలు జరుపుతున్నారు. మరి ఎప్పుడుగా అనౌన్స్ చేస్తారు, ఆదివాసులకి ఇవ్వాలని చెప్పి పట్టుబడుతున్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో మనకు తెలియజేయడానికి వరంగల్ నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైట్ ప్రశాంత్, మనం చూస్తున్నాం మేడారం జాతరకు ట్రస్ట్ బోర్డు ఎప్పుడు ఏర్పాటు చేయబోతున్నారు? ఇప్పటికే మంత్రులు కూడా సమాలోచనలు జరుపుతున్నట్టు తెలుస్తుంది కదా.
ఎస్ ఆశ, ఆ మేడారం మరికొన్ని రోజులలో ఇరవై ఏడు రోజులలో మేడారం మహాజాతర ప్రారంభం కానుంది. దీంతో అందరూ కూడా ఆ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, మేడారం ట్రస్ట్ బోర్డు ఎప్పుడు ఎదురు ఎప్పుడు ప్రకటిస్తారా అని చెప్పేసి. కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. అందులో ఒకటి గిరిజన శాఖ మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రస్తుత నియోజకవర్గం మేడారం ఉన్నటువంటి ములుగు నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్న సీతక్క, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు are and B శాఖ మంత్రిగా ఉన్నటువంటి పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, ఇద్దరు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు. ఇద్దరు కూడా సమన్వయంతో మేడారం జాతరను విజయవంతంగా చేయడం కోసం ఇప్పటికే అధికారుల సమన్వయంతో ఆ పనుల సమీక్షలు కొనసాగుతున్నాయి. కానీ అక్కడ మేడారం మహాజాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఈ కుంభమేళాగా పిలిచేటువంటి ఈ మహాజాతర నిర్వహించాలంటే ఖచ్చితంగా ఆలయ ట్రస్ట్ బోర్డు ఉండాల్సిందే. ఎందుకంటే అక్కడ జరిగేటువంటి ప్రతి ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పూజ వ్యవహారాలు కావచ్చు, అక్కడ జరిగేటువంటి క్రతువులంతా కూడా నాలుగు రోజుల యొక్క ఆ మహాజాతరకు సంబంధించినటువంటి ప్రతి పని ఇటు భద్రతా విషయంలో అటు ఏర్పాట్ల విషయంలో కొంత సమన్వయం ఉండాలంటే ఇటు దేవాదాయ ధర్మాదాయ శాఖకు అటు ఆదివాసీ పూజారులకు మధ్యలో ట్రస్ట్ బోర్డు ఉంటే కనుక సమన్వయం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతిసారి కూడా జాతరకు ముందు ట్రస్ట్ బోర్డును ప్రకటించడము ఆనవాయితీగా వస్తుంది ఆశ. అందులో భాగంగా ఈసారి కూడా ఇప్పటికే కొంత ఆలస్యమైంది. కొత్త ప్రభుత్వము కొలువు తీరిన నేపథ్యంలో కొంత ఆ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కావచ్చు, మెంబర్లను ప్రకటించడంలో అయితే కొంత ఆలస్యమైంది.
ఎస్ ప్రశాంత్, మీరు చెప్తున్న విధంగా మేడారం జాతర అంటేనే అతిపెద్ద కుంభమేళ, కుంభమేళ అంటేనే తెలుసు లక్షలాది మంది వస్తుంటారు.
గతంలో ఎప్పుడైనా
అదేవిధంగా మేడారం జాతర కూడా అదే స్థాయిలో భక్తులు వస్తూ ఉంటారు. వారికి తగినటువంటి ఏర్పాట్లు చేయాలి, ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలి. కాకపోతే బోర్డు చైర్మన్ ఆదివాసీలకి ఇవ్వాలని ఒక డిమాండ్ తెర మీదకి వస్తుంది. సో ప్రధానంగా ఎవరి పేరు వినిపిస్తుంది? సమయం కూడా ఎక్కువ లేదు కదా.
ఎస్ ఆశ, మనకు చూస్తున్నాము అక్కడ ఇది ఆదివాసీ గిరిజనుల జాతర. ఈ ఇక్కడ కో అక్కడ ఆదివాసీలకే చైర్మన్ పదవి ఇవ్వాలనేది చాలా రోజులుగా వాళ్ళు చేస్తున్న డిమాండ్. గతంలో కొన్నిసార్లు అవకాశం ఇచ్చారు, కొన్నిసార్లు బయట వాళ్ళకు కూడా ఇవ్వడంతో అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ ఆదివాసీ పూజారుల సంఘం అధ్యక్షుడిగా ఉన్న ఆ జగ్గారావు లాంటి వాళ్లకు ఈసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా అక్కడ ప్రధానంగా వినిపిస్తుంది. వాళ్ళు కాకుండా ఆ గతంలో కొంతమంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను కూడా ప్రకటించిన దాఖలాలు ఉన్నాయి. సో అటువంటి గతంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా పనిచేసిన అతను అకాల మరణం చెందడంతో ఆ పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. అనంతర కాలం ఆ కమిటీ కూడా రద్దు కావడంతో అయితే ఇప్పుడు కొత్త వాళ్ళను తెర మీదకి తీసుకురావాలి కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైతే బాగుంటుంది, మేడారం జాతర మీద పూర్తి అవగాహన, పట్టు, సాంప్రదాయాలు, అక్కడ జరిగే పూజా విధానాల మీద అవగాహన ఉన్న వ్యక్తిని కనుక పెట్టినట్లయితే ఈ యొక్క మేడారం జాతర సజావుగా సాగుతుంది. మళ్ళీ కొత్త వాళ్ళని తెస్తే కొంత తలనొప్పులు ఉంటాయి కాబట్టి ఆ ఆదివాసీ పూజారుల మేడారం పూజారుల సంఘం ఆ గౌరవ అధ్యక్షులుగా ఉన్న జగ్గారావు పేరుతో పాటు మరికొంతమంది పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. కొంతమంది యాక్టివ్ గా గతంలో పనిచేసిన బోర్డు మెంబర్లను కూడా ఆ చైర్మన్ పదవి కోసం ఆశ ఆశపడుతున్న వారు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు మనకు ప్రాథమిక సమాచారం అందుతుంది. దాంట్లో కొంత సీతక్క, మంత్రి సీతక్క చొరవ తీసుకొని అక్కడి సాంప్రదాయాలు, అక్కడ పద్ధతులు, అక్కడి పూజా విధానాలు, అక్కడ జరిగేటువంటి మేడారం జాతరకు సంబంధించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తినే పెట్టాలని కూడా సీతక్క ఆలోచన చేస్తుంది. దానికోసం ఇప్పటికే మంత్రి కొండ సురేఖతో ఇద్దరు కలిసి కూడా కొంత సమన్వయంతో ఆ మూడు పేర్లను అనుకున్నారు. అందులో ఒక పేరు ఆ రెండు మూడు రోజుల్లో దాదాపు ఖరారయ్యే అవకాశం ఉంది ఆశ. ఒకవేళ అక్కడి అక్కడి వ్యక్తినే ఆ అదే సామాజిక వర్గం వ్యక్తిని కనుక పెట్టినట్లయితే ఈజీగా ఉంటుంది, లేదు ఆ అనేది మాత్రం నడుస్తుంది ఆశ.
Right right Prashanth, thanks for the update.